హలో, అస్సలం వాలేకుమ్ అందరికీ. Welcome back to my channel Shabana Asad crazy vlogs. రండి, క్రేజీ క్రేజీగా టిఫిన్స్ చూసేద్దాం. ఇవి బడ్జెట్లో వచ్చే టిఫిన్స్ అండి. మరీ ప్లేట్ 30-40 రూపీస్ అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇవి ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. ప్లేట్ 10 రూపీస్ అండి. అంటే 10 రూపీస్కి 3 ఇడ్లీ, 10 రూపీస్కి ఈ చట్టు, అలాగే 10 రూపీస్కి 4 బొండాలు అన్నమాట. చాలా బడ్జెట్లో వచ్చేసినాయి కదండి. మరీ ఎక్కువ ఎక్కువ రేట్లు వేసి కొనే కన్నా ఇలా తక్కువ రేట్లో వచ్చినాయి, క్వాంటిటీ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ కూడా ఇంట్లో చేసినట్టే ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఇంట్లో చేసిన టిఫిన్స్ కొనుక్కుని తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి. వీళ్ళు నీట్గా కూడా చేస్తారు, అలాగే మనం ఇంట్లో తిన్న విధంగానే చేస్తారండి. అలాగే నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి. అలాగే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. మీ అందరికీ చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే టిఫిన్స్ కూడా చూడండి ఎంత టేస్ట్గా ఉన్నాయో. ఇవి టేస్ట్లో కూడా చాలా బాగున్నాయండి. చట్నీలు కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తిన్నారా? తింటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ మరొక్కసారి చాలా thanks అండి, వీడియోలు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you so much.